అమ్మ, ఇక తులారాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ఈ తులారాశి వాళ్ళకి ఈ రోజున ఆకస్మికమైన ఖర్చులు అనేవి మీ నియంత్రణని దాటిపోయి ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంది. అంటే ఖర్చులు అనేవి ఆ స్థాయిలో ఉండడం బట్టి కొంత ఘర్షణగా ఉంటుంది. కొన్ని పెట్టుబడులు పెట్టవలసిన పరిస్థితులు వస్తాయి. మీరు చేసే వ్యాపారానికి సంబంధించిన విషయాల్లో కావచ్చు, దేనికైనా సరే కొంత పెట్టుబడులకు సంబంధించిన విషయాలు, అలాగే మీ భాగస్వామి వ్యవహారాలు, అలాగే కుటుంబ పరమైన విషయాల్లో ఖర్చులు లాంటివి, అలాగే దానికి సంబంధించి ఆరోగ్య సంబంధమైన విషయాల్లో కూడా కొంత చికాకులు లాంటివి, ఎలా చూసినా ఒత్తిడి అనేది చాలా అధికంగా ఉండడం బట్టి చేద్దామనుకుంటున్న కార్యక్రమాల మీద మీరు ఎక్కువ స్థాయిలో దృష్టి కేటాయించలేక కొంత స్థిరత్వం, స్థిమితం కోల్పోయే అవకాశం ఉంది. కనుక వీలైనంతవరకు మీ ఆరోగ్యానికి ప్రాధాన్యత ముందుగా ఇచ్చి ఆ తర్వాత మిగిలిన విషయాలకు ప్రాధాన్యత ఇవ్వడం అనేది మంచిదన్న విషయాన్ని ఇక్కడ మీరు గుర్తుంచుకోవాలి.
వృశ్చిక రాశి. అమ్మ, ఇక వృశ్చిక రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ఈ వృశ్చిక రాశి వాళ్ళ విషయంలో ఈ రోజున మీకు ఆర్థిక సంబంధమైన విషయాలు కానీ, ఆగుతూ వచ్చిన పనులు కానీ, రావాల్సిన ధనాదాయం కానీ అన్నీ కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. చిన్ననాటి మిత్రులను కలుస్తారు. వారితో కలిపి కనీసం ఫోన్ ద్వారా అయినా వారితో మాట్లాడడం, బంధువర్గంతో మాట్లాడడం, ఇవన్నీ కూడా చాలా వరకు మీకు అవకాశాలు లాంటివి ఉన్నాయి. ఆర్థిక సంబంధమైన విషయాలు, భూ సంబంధమైన విషయాలు మొదలైనవి కానీ, లేకపోతే మీ వ్యక్తిగత ఆరోగ్యం కొంతవరకు అనుకూలతలు లాంటివి అవ్వడం, ఇప్పటిదాకా ఇబ్బంది పెట్టిన ఆరోగ్య సంబంధమైన విషయాల్లో కొంతవరకు అనుకూలతలు లాంటివి ఏర్పడడం వల్ల కొంత మీకు ఒక స్థైర్యం లాంటిది ఏర్పడడం అనేది, అలాగే మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేసే శత్రువులు కూడా మీకు అనుకూలంగా మారడం అనేది, అలాగే శత్రువులు మిత్రుల్లా మారడం అనేది, తర్వాత దేనికి సంబంధించిన పనిలోనైనా అంటే శత్రు రోగ రుణాలకు సంబంధించిన విషయాల్లో కావచ్చు, పోటీదారులకు సంబంధించిన విషయాల్లో కావచ్చు, మీరు నైపుణ్యాలు పెంచుకుంటూ ముందుకు పెడతారు. అనుకూలమైన ఫలితాలను పొందడానికి ప్రయత్నాలు చేస్తారు.
ధనస్సు రాశి. అమ్మ, ఇక ధనస్సు రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ముఖ్యంగా ఈ ధనుసు రాశి వాళ్ళకి ఈ యొక్క వృత్తికి సంబంధించిన విషయాలలో కొంత ఆకస్మికమైన చికాకులు, అనవసరమైన బాధ్యతలు, దానివల్ల మానసిక ఒత్తిడి అనేది చాలా అధికంగా ఉంటుంది. అంతేకాకుండా సంతానం యొక్క అభివృద్ధి కొరకు కానీ, ఏదైనా కొత్త ఇన్వెస్ట్మెంట్స్ కోసం కానీ అధిక మోతాదులో ధనాన్ని ఖర్చు పెట్టవలసిన పరిస్థితులు లాంటివి ఏర్పడడం, తద్వారా మీకు కొంత ఘర్షణాత్మకమైన వాతావరణం ఎదురవడం లాంటి దానికి అవకాశం ఉంది. సంతానం యొక్క ఆరోగ్య కోసం కూడా మీరు కృషి చేస్తారు. అలాగే ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. వృత్తిపరమైన విషయాల్లో కూడా అధిక శ్రమ, ఒత్తిడి, బాధ్యతలు ఉన్నప్పటికీ కూడా మీకు కొంత గుర్తింపు, గౌరవం లాంటిది ఏర్పడినా కూడా ఆకస్మికంగా అనవసరమైన వ్యక్తుల యొక్క విమర్శలకు మాత్రం అవకాశాలు ఇవ్వకుండా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి.